నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. మన బంధుమిత్రులలో ఎంతో మంది అల్లాతో షిర్క్ చేస్తున్నారు. వాళ్ళ అవసరాల కోసం ఇతరుల వద్ద పోయి చేయి చాచి దువా ప్రార్థనలు చేస్తున్నారు. వాళ్ళు చేసే దువాలు ఆ పుణ్యాత్ములు అల్లా వద్ద సిఫారసు చేస్తారని నమ్మకం కలిగి అల్లాను వదిలి వాళ్లను మొరపెట్టుకుంటున్నారు. ఇది కూడా ఒక రకమైన షిరికే. అంతేకాకుండా ఇరుగు పొరుగు వారు ఎంతో ప్రేమానురాగాలతో ఉంటారు. అలాంటి వారిని కూడా రేపు ప్రళయ దినం నాడు సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా మాకు ఒకవేళ సిఫారసు చేసే అధికారం ఇస్తే వారి గురించి కూడా మేము సిఫారసు చేయలేము. దానికి ఉదాహరణ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పెదతండ్రి గురించి ఈ రోజు కొన్ని విషయాలను తెలుసుకుందాం. దీనిని సహీ బుఖారీ గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. అబూ తాలిబ్ మరణ ఘడియ సమీపించినప్పుడు ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన దగ్గరకు వచ్చారు. ఆ సమయంలో అబూ జహలా కూడా అక్కడే కూర్చుని ఉన్నారు. ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పెదతండ్రితో, పెదనాన్న, లా ఇలాహ ఇల్లల్లా అని ఒక్కసారి పలకండి, అల్లా తప్ప ఆరాధనకు అర్హుడు ఎవ్వరూ లేరని మీరు ఒక్కసారి పలకండి అని అల్లా దర్బారులో మీ కొరకు సిఫారసు చేయడానికి నాకు ఈ ఒక్క ఆధారం సరిపోతుంది అని ప్రాధేయపడ్డారు. దీనికి అబూ జహలా అబ్దుల్లా బిన్ అబీ ఉమయ్యా అడ్డు తగులుతూ, ఓ అబూ తాలిబ్, అబ్దుల్లా ముతల్లిబ్ మతం నుండి మీరు మరలిపోతారా అని మాటి మాటికి చెబుతూ అబూ తాలిబ్ ని ఒత్తిడికి తీసుకువచ్చారు. చివరకు అబూ తాలిబ్ నోట నేను అబ్దుల్లా ముతల్లిబ్ మతంపైనే ఉన్నాను అనే మాట వెలువడింది. తరువాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, నన్ను వారించనంత వరకు నేను ఆయన మన్నింపుకై ప్రార్థిస్తూనే ఉంటాను. అప్పుడు ఖురాను గ్రంథంలోని ఈ ఆయత్ అవతరించింది. ముష్రికులకు క్షమించవలసినదిగా ప్రార్థన చేయడం ప్రవక్తకు విశ్వాసులకు తగిన పని. వారు వారికి బంధువులైనప్పటికీ ఇంకా వారు నరకానికి అర్హులని వారికి స్పష్టమైనప్పుడు ఇంకా ఈ ఆయత్ కూడా అవతరించింది. ప్రవక్త, నీకు ఇష్టమైన వారికి నీవు మార్గదర్శకత్వాన్ని ప్రసాదించలేవు అని ఖురాను గ్రంథంలోని ఖసస్ యాభై ఆరవ వాక్యము, అత్ తౌబాలోని నూట పదమూడవ వాక్యము అవతరించింది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అబూ తాలిబ్ కి ఎంతో రుణపడి ఉన్నారు. ఎందుకంటే ఈ ఇహలోకంలో ఎన్ని కష్టాలు వచ్చినా వారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తోడుండేవారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి శత్రువులతో ఏదైనా ఆపద ఉంటే తమ ఖడ్గాన్ని తీసి నిలబడేవారు. ఒక సమయం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కనపడలేదు. అలాంటప్పుడు అబూ తాలిబ్ మక్కాలోని పెద్ద పెద్ద సర్దారులను పిలిచి విందు భోజనాన్ని ఇచ్చారు. వాళ్ళు విందు చేసే సమయంలో తమ ఖడ్గం తీసుకుని నిలబడ్డారు.
ఎవరు నా తమ్ముడి కుమారుణ్ణి ఏమైనా చేశారో ఇక్కడే చెప్పేయండి, లేకపోతే నా ఖడ్గంతో ఇక్కడ అందరూ అంతమైపోతారు అని అంత ప్రేమ చూపించేవారు. ఎంతో గారాపంగా, ఎంతో ప్రేమానురాగాలతో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వారు సాకారు కూడా. ఒకసారి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పెదనాన్న ఈ విధంగా అడిగారు. ఇది కూడా సహీ బుఖారీ హదీసు గ్రంథంలో నకలు చేయబడింది. హజరత్ అబ్బాస్ బిన్ అబ్దుల్ ముతల్లిబ్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఈయన గారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో, మీ పెదతండ్రి అబూ తాలిబ్ మిమ్మల్ని సమర్థించేవారు, మీ కొరకు ప్రజలను కోపగించుకునేవారు కదా, మరి మీరు ఆయనకు ఏ విధంగా తోడ్పడగలరు అని ప్రశ్నించారు. ఈ కారణంగానే ఆయన మడమల వరకు నరకంలో ఉన్నారు. నేను గనక ఆయన కొరకు సిఫారసు చేయకుండా ఉంటే ఆయన నరకంలోని అట్టడుగు భాగంలో పడి ఉండేవారు అని అని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. సోదరులారా, నరకం పైన అబూ తాలిబ్ ను కూర్చోబెట్టి వారి యొక్క కాళ్లను నరకం లోపల వదిలిపెట్టి ఉంటారు. నరకం యొక్క వేడితో తమ కాళ్ళు ఎంతో కాలిపోతూ ఉంటాయి. దానితో అబూ తాలిబ్ అనుకుంటూ ఉంటారు, ఈ నరకంలో అందరికంటే ఎక్కువగా బాధ నాకే కలుగుతుంది, అందరికంటే ఎక్కువ శిక్ష నాకే పడుతుంది అని భావిస్తారు. కానీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నరకంలో అందరికంటే అతి తక్కువ శిక్ష వారికే అని చెప్పారు. చూడండి సోదరులారా, ఏ విధంగా అయితే మేము ప్రేమించినంత మాత్రాన వాళ్ళు స్వర్గానికి వెళ్ళలేరు. వాళ్ళు అల్లాను ఎప్పుడైతే ప్రేమిస్తారో, అల్లా మీద ఎప్పుడైతే నమ్మకం కలిగి ఉంటారో అలాంటి వారే స్వర్గానికి వెళతారు. ఒకసారి అబూ తాలిబ్ ఒకవైపు ప్రవక్త ప్రియ సహచరులు కొందరు అబీసీనియా దేశానికి వలసపోయి ప్రశాంతంగా జీవించడం, మరోవైపు హజరత్ ఉమర్ రజియల్లాహు అన్హు ఇస్లాం స్వీకరించడం, ఇంకోవైపు ఇస్లాం నలువైపులా వ్యాప్తి చెందడం, ఈ పరిణామాలను ఖురైషీలు జీర్ణించుకోలేకపోయారు. ఆవేశం, అసూయ, ద్వేషాలతో ఊగిపోయారు. అందుకే వారంతా కలిసి ఒక తీర్మాన పత్రాన్ని తయారు చేశారు. అందులో ఇలా లిఖించబడింది: ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను మాకు అప్పగించే వరకు బనీ హాషింలో బనీ ముత్తలీబ్తో వివాహ సంబంధాలు ఏర్పరచుకోవడం గాని, క్రయ విక్రయాలు జరపడం గాని జరగదు. ఈ పత్రాన్ని లిఖించి తరువాత ఖురైషీలు దానిని కాబా గృహం లోపల కాబా గృహం లోపల గోడకు వ్రేలాడదీశారు. అంటే ఒక విధంగా ఇది సంఘ బహిష్కరణే. తత్కారణంగా బనీ హాషిం, బనీ ముత్తలీబ్ కలిసి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఒక పర్వత కనుమల వద్ద విడిది చేయాల్సి వచ్చింది. అక్కడ వారు ఎదుర్కొన్న బాధలు వర్ణనాతీతం. ఒకరోజు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన పెద్ద తండ్రితో అబూ తాలిబ్ తో ఆ తీర్మాన పత్రానికి చెదులు పట్టింది. ఆ పత్రంలో ఒక అల్లా అనే పదం మాత్రమే మిగిలి ఉంది అని చెప్పారు. అప్పుడు అబూ తాలిబ్ ఖురైషు ప్రముఖులతో, మీరు కాబా గృహం లోపల గోడకు వ్రేలాడదీసిన తీర్మాన పత్రానికి చెదలు పట్టింది అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు. కావాలంటే మీరు కాబా లోపలికి వెళ్ళి చూసుకోండి. ఒకవేళ అతని మాట నిజమైతే మేము మా పొందిలో ప్రాణమున్నంత వరకు అతన్ని మీకు అప్పగించడం జరగదు. ఒకవేళ అతను తన మాటలో అబద్ధుడై ఉంటే అతనికి మీకు అప్పజెపుతాము. మీరతన్ని చంపుతారు, బ్రతికి ఉంచుతారు, మీ ఇష్టం అని చెప్పారు. ఖురైషులు కాబా తలుపు తెరిచి ఆ పత్రాన్ని పరిశీలించారు. అందులో ఒక అల్లా పదం తప్ప మిగిలిన అక్షరాలన్నింటినీ చెదలు తినేసింది. అప్పుడు వారేమన్నారంటే తెలుసా, అబూ తాలిబ్ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మహామాంత్రికుడు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అబూ తాలిబ్ కు చెదలు పట్టిన విషయం తెలియచేసినప్పుడు ఈ విషయం నీకు ఎలా తెలుసు అని ఆయన అడిగారు. దానికి ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నాకు అల్లాహ్ తెలియచేశాడు అని అన్నారు. ఈ విధంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎన్నోసార్లు అబూ తాలిబ్ కి అల్లాహ్ యొక్క సూచనలను తెలియచేసినా కూడా వారు ఇస్లాం మతాన్ని స్వీకరించలేదు. వారు ఏక దైవారాధన పట్ల వారు ఏక దైవారాధన తరపున రాలేదు. దానికోసం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతో ప్రేమ చూపే ఒకే ఒక వ్యక్తి ఎవరంటే అబూ తాలిబ్. మహాప్రవక్తకు ఎవరైనా అత్యధికంగా ప్రేమించే వారు ఎవరైనా ఉన్నారంటే అది కూడా అబూ తాలిబ్. అలాంటి వారు ఇస్లాం స్వీకరించినందున, అలాంటి వారు షిర్క్ చేసినందున అల్లాహ్ సుబ్హానహు తాలా వారికి ఎట్టి పరిస్థితిలో స్వర్గంలోకి ప్రవేశింప చేయలేడు. దానికోసమే ఖురాన్ వాక్యాలను కూడా అవతరింప చేశాడు. సోదరులారా, కొంతమంది ముస్లింలైనప్పటికీ అల్లాతో షిరిక్ చేస్తూ ఉంటారు. వాళ్ళు గాని ఆ షిరిక్ను మానేయకపోతే, అల్లా మీద నమ్మకం ఉంచి అల్లా మీద విధేయత చూపనంత వరకు వారికి స్వర్గంలో ప్రవేశించే అధికారం ఉండదు. మీరు ఇష్టపడే వారిని స్వర్గానికి తీసుకుపోవాలి అనుకుంటే వారిని ఇప్పటి నుంచే బతిమిలాడు లేదా మీరు వాళ్ళని ప్రాధేయపడు. ఇస్లాం గురించి పూర్తి విషయాలను తెలియపరచండి, నమాజులకు తీసుకురావండి, షిరికు నుంచి వారిని ఆపండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.